మా అన్న పేరు శివ. ఈ సినిమాలో ఉంది vijay దేవరకొండ హవా హవా.
వైన్ షాప్ లో దొరుకుతుంది మందు. ఈ సినిమాలో హీరోయిన్ పేరు ఇందు. ఇందు 200 కోట్లు ఖచ్చితంగా.
అని రమ్మని సిప్పటి కొడతా. ఏం బాగాలేదు వాడికి సినిమా బాగాలేదు, నీకు బాగాలేదా?
మాత్రం సూపర్. నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పుడు అనకొండ గురించి మాట్లాడుకున్నాంగా, 1 ఇయర్ బ్యాక్ వైజాగ్లో రుషికొండ గురించి మాట్లాడుకున్నాం. ఈ సినిమా చూసిన తర్వాత vijay దేవరకొండ గురించి మాట్లాడుకుంటాం. నా భూతో నా భవిష్యత్ అదిరిపోయింది. నిజంగా ఫ్యామిలీ గురించి చాలా బాగా చెప్పారు. మా డాడీని గుర్తు చేసింది. అంటే ఫ్యామిలీలో familystar. ఒక సినిమాకి ఒక స్టార్ని ఎందుకు పెడతారు? ఆ సినిమా హిట్ అవ్వాలని. ఒక ఫ్యామిలీకి ఒక స్టార్ ఉంటాడు ఇల్లు గడవడానికి. Is the family star. నిజంగా మా డాడీని అయితే గుర్తు చేసిన సినిమా. మా డాడీ ఎంత కష్టపడ్డాడో, ఎంత అలా ఒక ఫ్యామిలీ నడపాలంటే ఎంత కష్టపడాలా, నిజంగా కళ్ళకు కట్టినట్టు బాగా చూపించారు. అలాగే హీరోయిన్ గురించి మాట్లాడుకున్నానంటే ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారి ఎంట్రన్స్ ఎంత అయితే బాగుంటుందో ఈ సినిమాలో mrunal THAKUR కూడా అంత బాగుంది, అదిరిపోయింది. అలాగే డైరెక్టర్ గారు మనం జై శ్రీరామ్ అని అరుస్తాం కదా, ఆ అరిసేటప్పుడు మనలో ఉన్న ఎనర్జీ, ఆనందం ఎలా అయితే ఉంటుందో, పరశురామ్ గారు రాగానే నిజంగా ఆ పరశురామ్ గారికి జై పరశురామ్ అని అరవాలనిపిస్తుంది. అదే ఆనందంతో అదే సంతోషంతో నేనైతే బయటకు వచ్చా. లేదు లేదు, అది వేరే ఇది వేరే. ఇది చాలా ఫ్యామిలీకి సంబంధించి ఫ్యామిలీని ఎలా కాపాడుకోవాలి, ఒకవేళ ఫ్యామిలీలో ఎవరికైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని ఎలా అయితే సాల్వ్ చేయాలి అనేది ఈ సినిమా the family star.
అనే కదా వస్తారు. ఇట్లా ఏదో బ్యాడ్ రివ్యూ చెప్తే వాళ్ళు రాకుండా ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఫ్యామిలీ మూవీ అలా స్టోరీ ఎలా వస్తుంది అసలు? ఈ రోజుల్లో రావట్లేదు. ఒక మిడిల్ క్లాస్ ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఇంట్లో ఎలా ఉంటారు, దాని గురించి సినిమా అంతే. మన ఫ్యామిలీ, మన పెద్దమ్మ, చిన్నమ్మ, తండ్రి, బాబాయ్ వీళ్ళందరూ దీని గురించి ఒక ఫ్యామిలీ ఇలా ఇలా స్టోరీ వస్తే ఎలా ఉంటుందని మూవీ అయితే చాలా బాగుంది. బ్యాడ్ రివ్యూ వద్దు ప్లీజ్. vijay దేవరకొండ ఖచ్చితంగా ఇప్పటి నుంచి సక్సెస్ అవుతాడు ఈ మూవీ నుంచి. ఇప్పటి నుంచి రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా 200 కొడతాడు. 1 మంత్ ఖచ్చితంగా ఆడుతుంది మూవీ ఇన్ థియేటర్స్లో. ఓకేనా? Thank you.
సరే, నిజంగా ఈ సినిమా చూసిన ప్రతి ఒక్క ఫ్యామిలీ ఇంపాక్ట్ అయితే నిజంగా చెప్తున్నా, ఒకరికి సొంతం కాదు ఈ స్టోరీ. నిజంగా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది ఈ సినిమా. నిజంగా చెప్తున్నా, బాధ్యతగా ఎప్పుడు పుట్టే పెరిగే పిల్లగాని కానుంచి చచ్చిపోయే ముసలోడి వరకు ప్రతి ఒక్కరు బాధ్యతగా ఫీల్ అవుతారు ఈ సినిమా చూస్తే. ప్రతి ఒక్కరికి ఈ సినిమా కనెక్ట్ అవుతుంది నిజంగా, అంత బాగుంది నిజంగా చెప్తున్నా. ఎవరు బాగాలేదు అన్నికే వీలు లేదు నిజంగా. పొరపాటున కూడా సినిమా బాగాలేదు అన్నికే చెప్పడానికి ఎక్కడ వీలు లేదు నిజంగా. మన విజయాన్ని డైరెక్టర్ గారు ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే మన రియల్ లైఫ్లో మన మధ్య తరగతిలో జరిగేదే అక్కడ చూపెట్టిండు సినిమా అంతే. ఎక్కడ మిస్టేక్ వాళ్ళు ఏం చేయలేదు. మన విజయాన్ని కూడా దానికి తగ్గ యాక్ట్ చేసిండు. నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నా, ఈ స్టోరీ మాత్రం అంత బాగుందన్న. ఈ సినిమా ఓవరాల్గా బ్లాక్ బస్టర్ హిట్ నిజంగా. నా పరంగా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్. నేను కనెక్ట్ అయినా కాబట్టి ఎమోషనల్ కానీ ప్రతి ఒక్కటి కాబట్టి చాలా బాగుంది అన్న సినిమా మాత్రం. హ్యాట్సాప్ టు చెప్తున్నాను నేను.
భయ్యా సినిమా చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ ఇది కానీ చాలా బాగా చూపించాడు. సినిమా బ్లాక్ బస్టర్ భయ్యా. vijay దేవరకొండ మళ్ళీ వచ్చింది ఈసారి, మరి మామూలు కొట్టడు అనమాట, దుమ్ము దులిపేస్తాడు. సినిమా సూపర్ హిట్ భయ్యా, సినిమా చాలా హిట్. అసలు ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు సినిమా, ప్రతి ఒక్కరికి నచ్చదని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు అని అనుకుంటున్నా భయ్యా. 100% సినిమాకి 100కు 100 ఇవ్వచ్చు. చాలా బాగుంది సినిమా అయితే. ఐరన్ ఉంచిందా ఇవన్నీ పక్కన పెడితే సినిమాలో కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది భయ్య. అంటే ఒక ఫ్యామిలీ ఎమోషనల్ మూవీ అనమాట. సినిమా ఎక్కడ బోర్ కొట్టదు, లాగ్ అనిపించదు, సినిమా చాలా బాగా అనిపిస్తుంది భయ్య. ప్రతి ఒక్కటి అంటే ఒక కూల్గా వెళ్తుంది భయ్య సినిమా చూసుకున్నట్టయితే. సూపర్.
చూడడం జరిగింది. ఇంకో నా మామూలుగా లేదంటే మామూలుగా లేదు సినిమా. అరే ఇంకో మా అన్న పేరు శివ, ఈ సినిమాలో ఉంది vijay దేవరకొండ. హవా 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 సినిమా మామూలుగా లేదన్నా, ఇచ్చి పడేసిండు.
దేవరకొండ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అలా ఇచ్చి పడేసిండు. ఇచ్చి పడేసి సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉన్నది, రేంజ్లో ఉంది సినిమా మాత్రం.
కోమా కోరంటి గర్మి అంటి ఏ ఒక రేంజ్లో లేదు, ఇంకో ఇచ్చి పడేసిండు.
ఇచ్చి పడేసిండు సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ
సినిమా బాగుంది.
సూపర్.
ఒకడు చెప్తుండు ఫాల్తుగాడు, బే బక్వాస్గాడు చెప్పింది నువ్వు.
అది పట్టించుకోవద్దు, అట్లాంటివి అవన్నీ పట్టించుకోవద్దనా, అవన్నీ పట్టించుకునే సినిమాలు ఏమడుతున్నారు బాబోయ్.
ప్రతి ఒక్క ఇంటికి ఉండాలి ఒక బాబాయ్ అండ.
అండ
ఇరగదీసిండు భయ్యా vijay Devarakonda.
vijay కొండ నిజం చెప్తున్నా, సాంగ్స్ మాత్రం ఇచ్చి పడేసినా, ఇచ్చి పడేసినా సూపర్ ఉన్నాయి సాంగ్స్.
కొండ అరే సాంగ్స్ ఇచ్చి పడదెంగిండు. ఇంకో ఎన్నో సినిమాలలో లవ్ స్టోరీలు చూసినావు, ఎన్నో సినిమాలలో ఫ్యామిలీ మూవీస్ చూసినావు, కానీ ఒక బాధ్యత గురించి, ఒక ఫ్యామిలీ గురించి, ఒక మిడిల్ క్లాస్ గురించి, ఒక పేదరికం గురించి, ఒక పేదరికంలో బతికే ఒక బతికెట్లుంటుందని చూపించిరా.
అది అది చూసిరా చూసిరా అట్లా ఒక మిడిల్ క్లాస్ బతుక ఎట్లుంటుంది చూపించిండా, చూపించాలి.
ఆ బతుకులో బ్రతికినోని నాకు తెలుసు. ఈ cinema block buster, super hit, ప్రతి ఒక్క ఫ్యామిలీకి కనెక్ట్ అవుతుంది. ఇంకోనా పేదరికంలో ఉన్నారా, మిడిల్ క్లాస్ బతుకులా మీవి, ఈ సినిమా చూడండి, బతుకులు మారుతాయి, బతుకులు మారుతాయి.
బ్లాక్ బస్టర్.
మీ బతుకులతో పాటు వాళ్ళ బతుకులను కూడా మార్చండి. మా vijay దేవరకొండ 1000 కోట్లతోని మీ ముందుకు వచ్చిండు, సినిమా తీసిండు కోమా. Thank you.
Cinema చూడకుండా మాత్రం సినిమా బాగాలేదు అది ఇది. నేను ఏ రోజు కూడా చూడండి నా వీడియోలు ఉంటాయి, కాటమరెడ్డి వరహాల బాబు నేను మీరు గత చాలా సినిమాలు చేస్తాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను. కానీ సినిమా చూడకుండా మాత్రం ఏ రోజు కూడా నేను రివ్యూ ఇవ్వను. నేను సినిమా చూడకుండా అలాగే రివ్యూ ఇస్తామండి, తప్పది అంతే కదా. ఇప్పుడు మనం భోజనం చేయకుండా భోజనం చేసామంటే బాగుంటుందా? మన కడుపు నిండా భోజనం చేసిన తర్వాత భోజనం చేశాను అని చెప్పాలా. అందుకు దయచేసి మాత్రం సినిమా చూసే ప్రేక్షకులు మాత్రం బాగాలేదు నెగిటివ్ చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. సినిమా చూడండి, మీకు సినిమా ఏం నచ్చలేదు, ఏ పార్ట్ నచ్చలేదు చెప్పాలా, అంతేగాని సినిమా నచ్చలేదు సినిమా బాగాలేదు తప్పండి, అది చాలా తప్పది. పరశురామ్ గారు ఒక రేంజ్లో తీశారన్నా. పరశురామ్ గారు అంటే మీకు ఆల్రెడీ తెలుసు గీతా గోవిందం సినిమా ఎలా తీశారో. కానీ ఇది మాత్రం 100% సూపర్ మెసేజ్ ఉన్న సినిమానా, ప్రతి వ్యక్తి చూడాలన్నా, ప్రతి మనిషి చూడాలన్నా. చెప్తున్నాం కదన్నా, మన ఇంట్లో సమస్యలు ఎన్నో ఎన్నో ఉంటాయి, కానీ మన సమస్యలు పక్కన పెట్టుకుని ఎదటోడు సమస్యలు ఆడు ఇలాగట ఈడు ఇలాగట అని చెప్తారు. అందుకే రా బాబు ఇలాగ ఉంటుందని చూపించారు. నిజంగా vijay దేవరకొండ మాత్రం ఈ సినిమాలో మాత్రం నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చూసినట్టుంది. ఖచ్చితంగా మంచిగా మంచిగా చేశారు. అలాగే హీరోయిన్ గారు కూడా, ఒక్క నిమిషం, హీరోయిన్ గారి క్యారెక్టర్ కూడా శృతి హాసన్ గారి క్యారెక్టర్ లాగానే ఉంది. అలాగే తర్వాత జగపతి బాబు గారు అందరూ, అజయ్ ఘోష్ గారు, ఒక్క నిమిషం అజయ్ ఘోష్ గారు కూడా చాలా బాగా చేశారు, సూపర్ చేశారు అన్న సినిమా మాత్రం. ఎందుకంటే ప్రతి మనిషి చూడాలి, ప్రతి వ్యక్తి చూడాలన్నా. ఇలాంటి సినిమా సంక్రాంతికో శివరాత్రికో వస్తుంటే, వారానికి వస్తుంటే పోతుంటే వస్తుంటే పోతుంటే కాదన్న, ప్రతి ఫ్యామిలీ చూడవలసిన సినిమా అన్న. దయచేసి మాత్రం బుక్ my షోలో బుక్ చేసుకుని మరీ చూడండి అన్న. ఎవరన్నా సినిమా బాగాలేదని అని రమ్మని చెప్పాడు కొడతా. సినిమా బాగాలేదని ఏం బాగాలేదు అడిగి, సినిమా బాగాలేదు నీకు బాగాలేదా? సినిమా చూడకుండా.
సో పేజ్ నెంబర్ 46 ఏంటి అంటే cinema hit. The meaning of CEO, ethicless, ఓర్వలేని తనం. అండ్ the movie చాలా సింపుల్గా ఉంటుంది. సో కొన్ని షేక్స్ ఉంటాయి, దాన్ని షేక్ చేయాలి. కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తాయి, బట్ the familyman మనుషుల్ని హార్ట్ని షేక్ చేసింది. This is the movie overall the review. And over
Mrunal Thakur పేరు ఎలా అనిపించింది? మృణాల్ ఠాకూర్తో పేరు ఎలా అనిపించింది?
అబ్బా, మృణాల్ ఠాకూర్ భలే అందంగా ఉందమ్మా. కాకపోతే ముక్కు కొద్దిగా లాగు ఉంది ముందర, but everything is fine. Mrunal Thakur అయితే మరీ అందంగా ఉంది.
మరి ఖుషి తర్వాత మంచి కంబ్యాక్ అనుకోవచ్చా?
నాకు కూడా ఏ వండి అని పిలిపించుకోవాలనిపిస్తుంది బహుశా.
వైన్ షాప్ లో దొరుకుతుంది మందు. ఈ సినిమాలో హీరోయిన్ పేరు ఇందు. ఇందు అంత బాగుంది మూవీ అయితే. vijay దేవరకొండ గురించి చెప్తే కనుక హైదరాబాద్ లో ఫేమస్ గోల్కొండ హిట్ కొట్టాడన్న vijay దేవరకొండ. దేవరకొండ మూవీ అయితే అంత బాగుంది నిజంగా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ప్రతి ఒక్కరు నా రిక్వెస్ట్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొని మూవీకి రండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అంత బాగుంది మూవీ అయితే. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. మేడం మీరు డే టైంలో వెన్నెలను చూసినారా? నేను చూసిన సెకండ్ హాఫ్లో వెన్నెల కిషోర్ వస్తాడు. చాలా కూల్ కామెడీ ఉంది. హాట్ సమ్మర్లో కూల్ కామెడీ ఉంది. సాంగ్స్ తక్కువ ఉన్నప్పటికి కూడా బాగున్నాయి మేడం. సిచ్యువేషన్కి తగ్గట్టు సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ యాక్టింగ్ అయితే చాలా న్యాచురల్గా ఉంది. వాళ్ళిద్దరు పేరు కానీ vijay దేవరకొండ కానీ ఫస్ట్ టైం వీళ్ళిద్దరు పేరు చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంది.
vijay దేవరకొండకి హిట్ అనే చెప్పొచ్చా?
హిట్ కాదు మేడం, బట్టలు చింపేసుకోవచ్చు vijay దేవరకొండ గురించి.
ఎన్ని కోట్లు కొడతాడు?
200 కోట్లు ఖచ్చితంగా, దానిపైనే కానీ తగ్గదు.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైనల్గా రేటింగ్ వచ్చి madam 5 star chocolate, 5 star rating, sweet and sweet and hot.
Perfect mind set ఉన్నోళ్ళు, మిడిల్ క్లాస్ మైండ్ సెట్ ఉన్నోళ్ళు, రిచ్ అవ్వాలనుకున్న వాళ్ళు perfect cinema. Middle class family ఎమోషనల్గా టచ్ చేశారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఛాలెంజెస్ వస్తే, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని ఓవర్కమ్ ఎలా చేస్తే, ఓవర్కమ్ ఎలా చేయాలి, ఎలా సక్సెస్ అవ్వచ్చు, తలుచుకుంటే కూడా వాళ్ళందరూ ఎలా డబ్బు సంపాదించవచ్చు అనేది చాలా బ్రహ్మాండంగా చూపెట్టాడు. Message oriented movie for all families, అందరు చూడదగ్గ సినిమా. సో ఎంటర్టైన్మెంట్ అనేది కొంచెం తక్కువ ఉన్నా కూడా బోరింగ్ అనేది లేదు. ఓకే, సాంగ్స్ తక్కువ ఉన్నాయి
అంటే ఫ్యామిలీ కోసం హీరో కష్టపడే సీన్స్ వచ్చినప్పుడు ఎలా అనిపించాయి మీకు?
సార్. ఇప్పుడున్న ట్రెండ్లో, ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో, ఈ ట్రెండ్లో the best movie for families.
అంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా మరి ఈ సినిమాని?
నాకు తెలిసి 100% చేయాలి. చేయలేదంటే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదేమో. ఫ్యామిలీ ఎమోషనల్ ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారండి.
అంటే ఈ కాలం కుర్రోళ్ళకు రొమాన్స్ అట్లాంటివి కావాలి కదా.
కనెక్ట్ అవ్వలేదంటే ఫ్యామిలీస్ వాళ్ళకు ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక 3 మెంబర్స్, 3 బ్రదర్స్ ఉంటే ఒక చిన్న బ్రదర్గా అతను వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ మదర్ని, వాళ్ళ బ్రదర్స్ని ఎలా చూసుకుంటున్నాడు, ఆ యొక్క ఎలా ఫేస్ చేస్తున్నారు అంటే ఇలాంటి ఫ్యామిలీస్ సమాజంలో చాలా ఉన్నాయి. లైక్ మీ అంటే చాలా ఫ్యామిలీస్ ఉన్నాయండి. అది కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయ్యే వాళ్ళకి కనెక్ట్ అవుతుంది.
మరి vijay DEVARAKONDA MRUNAL THAKUR కొడతారట కదా, నిజమేనా? హీరోయిన్ కొడతారట కదా హీరో?
హీరోయిన్ కొడతారు, అది ఎమోషనల్ టచ్. అది చాలా బాగుంది.
బాగుందా?
హీరోయిన్ కొడుతుంది, హీరో కొడతారు, ఇద్దరు కొట్టుకుంటారు. బట్ అది ఎమోషనల్గా అంటే అది అక్కడ లవ్ చూపెడతాడు, అక్కడ లవ్ అండ్ అఫెక్షన్ చూపెడతాడు. సో అట్లా.
ఓవరాల్ గా మూవీ బ్లాక్ బస్టర్.
సో ఇక్కడ లవ్ స్టోరీ కూడా డిఫరెంట్గా చూపెట్టారు. ఎవరికెవరు తెలియకుండా ప్రేమించుకుంటారు. బట్ ఒకరికొకరు తెలియకుండా వాళ్ళ యొక్క లైఫ్లో వాళ్ళ ఛాలెంజెస్ని వాళ్ళ ఆపర్చునిటీగా తీసుకొని వాళ్ళు సక్సెస్ అవుతారు. ఒకరికొకరికి తెలియకుండా వాళ్ళ సక్సెస్ని పంచుకుంటారు. Ultimate very good movie. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేస్తే గాడ్ అంటే మనకి ఇప్పుడు ప్రకృతి మనకు సహకరిస్తుంది అన్నట్టు సమాజంలో కూడా చాలా మంది ఫ్యామిలీస్ ఇలాగా ఉన్నారు. ఇలాంటి ఫ్యామిలీస్ కూడా చాలా ఆపర్చునిటీ వస్తాయి. వచ్చిన ఆపర్చునిటీని మనం ఛాలెంజ్గా తీసుకొని మనం సక్సెస్ అవ్వచ్చు. అంటే కొంచెం మనం ఎమోషనల్ కాకుండా ఒక మంచి అంటే ఉదాహరణగా కూడా తీసుకోవచ్చు ఈ మూవీని.
Thanks.
కానీ గీతా గోవిందం సినిమా ఏంటంటే మీరు 2 సార్లు 3 సార్లు ఎన్నిసార్లు చూసినా మీకు బోర్ కొట్టదు. కానీ ఈ సినిమా ఒకసారి 2 సార్లు చూడొచ్చు, అంతే ఉంటుంది.
లైగరే బెటర్ అంటున్నారు పై చాలా మంది.
అలా ఏం లేదండి కళ్యాణ్, ఇంకా ఏదో ఒక దానికి ప్రతి ఒక్కరు కాపీ కాపీ అని ఏదో ఒకటి అంటారు. సో
ఏంటి మూవీ హైలైట్స్ ఏంటి అంటే familystar అని పెట్టారు కదా
మూవీ హైలైట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మనం కష్టపడే కష్టాలు, మన సర్దుకుపోయే అడ్జస్ట్మెంట్లు, కాంప్రమైజ్, సాక్రిఫైస్ చూపిస్తారు. చాలా డీటెయిల్గా చూపించారు. ప్రతి ప్రతి మనం షాప్కి వెళ్ళినప్పుడు ఆఫర్ అంటారు, మెంబర్షిప్ అంటారు, అవన్నీ మనం వద్దు అనుకోని ఎందుకు పర్లేదు.
బ్రో, ఇప్పుడు లైగరే బెటర్ అంటున్నారు కదా చాలా మంది.
అసలు లైగర్తో కంపేర్ చేయకండి, లైగర్ బెటర్ అన్న.
కంబ్యాక్ ఇచ్చిండు దీంతో, మరి కంబ్యాక్ ఇచ్చిండు దీంతో.
దీంతో కంబ్యాక్ డీసెంట్ కంబ్యాక్ అండి, మరి అంత కాకపోయినా ఓ డీసెంట్
అంటే యాక్చువల్లీ ఇప్పుడు పరశురామ్ గారు ఈయన కాంబినేషన్ సేమ్ కదా గీత గోవిందం, దానికంటే బాగానే ఉందా?
కామెడీ అయితే దానికంటే బాగుంది, బట్ స్టోరీ అయితే అంత లేదు. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఒక ఎంటర్టైన్మెంట్ నీట్.
చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు కదా 200 crores కొడతామని.
200 crores అని కాన్ఫిడెంట్గా చెప్పలేదు, కొట్టకపోవడం కొడతానని చెప్పాడు, కానీ ఈ సినిమాతో కొడతానని చెప్పలేదు, ఎప్పుడు ఒకసారి కొడతానని చెప్పాడు.
ప్రాంక్ చేశాడు ఆ పబ్లిక్ని.
ప్రాంక్ ఏం కాదండి, జస్ట్ చెప్పాడు అంతే. నెక్స్ట్ సినిమా కొడితే సినిమా కొట్టేదాకా 200 కొట్టేదాకా సినిమా తీస్తూనే ఉంటానని చెప్పాడు.